నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి ఖగోళంలో ఎప్పటికప్పుడు మనం ఏం ప్రస్తావించుకుంటాం? యోగాల గురించే ప్రస్తావించుకుంటాం. ఆ రోజువారీగా దిన ఫలితాలు చెప్పుకోవడం అది కామన్, లేదా మాస ఫలితాలు చెప్పుకోవడం అది కామన్. కానీ యోగాల గురించి చెప్పుకోవడము, ఎవరెవరికి ఏ యోగం వర్తిస్తుంది, ఆ యోగంలో మేము ఏం చేయాలి, ఏం చెయ్యకూడదు, ఆ యోగంలో ఏం లాభాలు వస్తాయి అనే క్యూరియాసిటీ కానీ, అనే ఉత్సాహం కానీ, లేదా అంటే కొంత టెన్షన్ కానీ ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది కదా. అయితే దానికోసమే నేను ప్రత్యేకంగా యోగాల గురించి మాత్రమే మీకు తెలియపరుస్తాను. అయితే ఇప్పుడు మనకి ఆ అక్టోబర్ నెలలో, సెప్టెంబర్ మధ్య నుంచి అక్టోబర్ నెలలో మనకి మూడు రకాల రాజయోగాలు గోచరిస్తున్నాయి. అయితే ఈ రాజయోగాలు ఆ సెప్టెంబర్ నెల నుంచి అక్టోబర్ నెల ఈ నలభై రోజుల కాలము, నలభై అంటే పన్నెండు తర్వాత ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ నెల మొత్తంగా, అనగా అక్కడ ఒక ముప్పై రోజులు, ఇక్కడ ఒక పద్దెనిమిది రోజులు, ఈ మొత్తంగా మనకి నలభై ఎనిమిది రోజుల పాటు విశేషమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు. అయితే ఇవి పా మనకి అందరికీ ఒకేలా ఉంటుందా అంటే అందరికీ ఒకేలా ఉండదు. కొన్ని రాశులకి మంచి పరిస్థితులు, కొన్ని రాశులకి మిశ్రమ పరిస్థితులు, కొన్ని రాశులకి గడ్డు పరిస్థితులు ఉండే అవకాశం ఉంది. అయితే ఈ ఇంపాక్ట్ మనకి మనుషుల మీదేనా లేదంటే దేశకాలమాన పరిస్థితుల మీద కూడా ఉంటుందా అంటే కనుక అందరి మీద ఉంటుంది. పశుపక్షాదులు, దేశం మీద, మనుషుల మీద, ప్రతి ఒక్కళ్ళ మీద ఆ ఇంపాక్ట్ ఉంటుంది. మనుషులం కాబట్టి మనం తెలుసుకుంటాము. మరి పశుపక్షాదులు దేశానికి ఎలా తెలుస్తుంది అంటే దేశానికి సంబంధించినటువంటి విషయాలు కూడా మన పంచాంగకర్తలు సవివరంగా తెలియచేశారు. అయితే ఇప్పుడు మనకి అక్టోబర్లో ఈ గ్రహ సంచారాలు రాబోయే అంశాలలో ఎవరెవరు ఎలా ఉండబోతున్నారు అనేది కనుక చూసినట్టయితే, సూర్యుడు కన్యారాశిలో తులా సంచారం చేస్తూ అక్టోబర్ పదిహేడున తులలో ప్రవేశించి అక్కడ ఆ అంటే మనకి స్థిరంగా ఉండిపోయే అవకాశాలు కనబడుతోంది. అలాగే బుధుడు, శుక్రుడు, కుజుడు, గురుడు, శని కుంభరాశిలోను, తర్వాత రాహు మీనంలోను సంచారం చేస్తూ ఈ గ్రహణం మనకి అక్టోబర్ నెలలో ఆ సెప్టెంబరు ఇరవై ఒకటి నుంచి మనకి ఆ గ్రహణం కూడా రాబోతోంది. ఆ గ్రహణాల ఇంపాక్ట్ కూడా మనకి దీని మీద పడే అవకాశం ఉంది. అయితే మూడు శక్తివంతమైన రాజయోగాలు ఏమిటయ్యా అంటే కనుక, ఒకటి గజకేసరి యోగము, మనం ఇందాక చెప్పుకున్నట్టు, అంటే గతంలో గత వీడియోలో చెప్పినట్టు గజకేసరి యోగము, ధనయోగము, దీంతో పాటు రాజయోగం కూడా మనకి రాబోతోంది.
అయితే ఈ మూడు ఆ, కలిసి ఒకే రకమైన ఇంపాక్ట్ ఇస్తాయా అంటే కొంతమందికి ఒకే రకమైన ఇంపాక్ట్ ఇవ్వచ్చు, మరి కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇవ్వచ్చు. అయితే ఎవరెవరికి ఏమి ఫలితాలు ఇస్తున్నాయి అనే అంశం చూసినట్టయితే కనుక ముందుగా దేశ కాలమాన పరిస్థితులు తెలిసేసుకుందాము. అయితే దేశ పరిస్థితి చూసినట్టయితే కనుక దేశంలో రాజకీయ పరిస్థితి అకస్మాత్తుగా కొన్ని కొన్ని రాజకీయ నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడడంతో పాటు ఇవి యొక్క దేశాన్ని ప్రభావితం చేసేటట్టుగా కూడా ఉంటాయి. అయితే ఆ కూ రాజకీయ కూటములు, విస్తరణలు, సంస్కరణలు కూడా ఈ సమయంలో ప్రవేశపెట్టవచ్చు. ఆర్థికంగా చూసుకున్నట్టయితే కనుక మనకి స్టాక్ మార్కెట్ లో ఫ్లక్చుయేషన్స్ వస్తాయి, హెచ్చు తగ్గులు వస్తాయి. అంటే మన బంగారం ధరలు పెరగడము, మళ్ళా తగ్గడము, మళ్ళా పెరగడము, తగ్గడము, ఇట్లాంటి పరి అనిశ్చితమైన పరిస్థితులు ఏర్పడతాయి. IT సాఫ్ట్వేర్లు కూడా కొంత ఫ్లక్చుయేషన్ కి గురి అయ్యే అవకాశాలు, కొంతమందికి IT ఉద్యోగాలు కోల్పోవడము, ఇలాంటి అనిశ్చితమైన పరిస్థితి, స్థిరము లేని పరిస్థితి కనపడుతుంది. తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక కొంతమందికి స్థానికంగా అంటే భూ ప్రాంతాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి ఆ వరి, పత్తి ఈ పంటలకు కొంత లాభము రావడంతో పాటు వరదల సమస్య కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. అది ప్రాంతాన్ని బట్టి మళ్ళా అందరికీ కూడా ఈ సమస్య ఉండదు. న్యాయరంగంగా చూసినట్టయితే కనుక కొన్ని తీర్పులు పెండింగ్ పడిపోవడము, మరి కొన్ని తీర్పులు ఆ బయటికి వెలువడే అవకాశము కనబడుతోంది. పాత రాజకీయం కేసులు కూడా కొత్త మలుపులు తిరుగుతూ బయటకు వచ్చే అవకాశం ఉంది. తర్వాత వాతావరణ పరిస్థితి చూసినట్టయితే కనుక అకాలంగా ఎండ ఉన్నట్టే ఉండడము, అకాలంగా వర్షాలతో పాటు వరదలు కూడా వచ్చే అవకాశము కొన్ని ప్రాంతాల్లో గోచరిస్తోంది. అయితే కొన్ని ప్రాంతాలలో ఆ వరదలతో కొన్ని రాష్ట్రాలు ఇబ్బంది పడేటట్టుగా కూడా కనబడుతోంది. అయితే సామాజికంగా ఎలా ఉండబోతోందంటే ఆధ్యాత్మిక పరంగా ప్రజలు ఎక్కువగా ఆ పార్టిసిపేట్ చేయడము, ఈ గ్రహణాలు, తర్వాత సూర్యగ్రహణము, తర్వాత రాబోయే చంద్రగ్రహణము, దీంతో పాటు అమ్మవారి ఉత్సవాలు, గణేష్ ఉత్సవాలు, ఇలాగా ఆధ్యాత్మిక పరంగా ప్రజలందరూ సంతోషంతో వాళ్ళ కష్టాలన్నీ పక్కన పెట్టి సంతోషంతో పార్టిసిపేట్ చేయడంతో పాటు ఆ దానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకుంటూ అంటే ఒక ఆధ్యాత్మికమైన వాతావరణం అనేది కనబడుతోంది. ఎక్కడ అల్లర్లు కానీ గొడవలు కానీ లేకుండా ప్రశాంతమైన వాతావరణం గోచరిస్తోంది. అయితే ఆ ఈ ఫలితాలు మరి మేషాది ద్వాదశ రాశుల వారి మీద ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఒక్కొక్క రాశి గురించి విశ్లేషణ చేద్దాం. అయితే ఈ యొక్క రాజయోగాల ఫలితాలు మనకి సెప్టె అక్టోబర్ సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకు మనకి కొన్ని రాజయోగాలు ఏర్పడతాయని తెలుసుకున్నాం కదా. అయితే ఈ రాజయోగాలు మేషాది ద్వాదశ రాశుల వారి మీదకి ఎలా ఇంపాక్ట్ పడుతోంది, వాళ్ళకి జరిగే విశేషాలు ఏంటి, మంచి ఏంటి, చెడేంటి అనేది మనం సవివరంగా తెలియజేస్తాం. రాశి సింహరాశి. ఈ రాశి వారికి ఆ ఈ అక్టోబర్ నెలలో అంటే సెప్టెంబరు చివరి వారం నుంచి అక్టోబర్ నెలంతా మనకి మూడు రాజయోగాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఈ మూడు రాజయోగాలలో వీరికి ఏ రాజయోగం వర్తిస్తోంది అనేది చూసినట్టయితే శత్రువులు వెనక్కి తగ్గుతారు, మీ ముందుకి రాలేరు, నాశనం అవుతారు. అనుకున్న పనులు మీకు తక్షణమే వెంటనే అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే సూర్యుడు ఆ అంటే నిశ్చల స్థితిలోకి వెళ్ళడం వల్ల తాత్కాలికమైన ఆటంకమే ఉంటుంది తప్ప అది శాశ్వతమైన ఆటంకం అని అనుకోకండి. జాగ్రత్తలు తీసుకోండి. అంటే ఈ రోజు పని కాలేదు కదా నీకు ఎప్పటికీ కాదు అని అనకండి, మరుసటి రోజు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ సూర్యుడు మనకి ఒక నెల పాటు ఆ గ్రహ సంచారం చేస్తాడు కాబట్టి ఈ నెలలో ఈ అక్టోబర్కి వచ్చేటప్పటికి నెల పూర్తయి ఉండొచ్చు కదా. మీరు ఈ రోజు చేసేసి నాకు రేపటికి అయిపోవాలి అంటే అయ్యే పని కాదు. అలా ఆలోచించకండి, ప్రయత్నం చేస్తూ ఉండండి. అయితే దైవానుగ్రహంతో, అదే చెప్పాను కదా, మీరు ప్రయత్నం చేస్తుంటే దైవానుగ్రహంతో చివరికి సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. ఆ ప్రయత్నం చేసుకోండి. అయితే బంధువులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొనడంతో పాటు శుభకార్యాల్లో పాల్గొంటారు. ఈ ఇల్లు కుటుంబ వాతావరణము బంధువులతోనూ స్నేహితులతోనూ ఆనందమయంగా ఉండబోతోంది. అయితే వ్యాపారస్తులు చూసుకున్నట్టయితే కనుక మీరు పెట్టుబడులు పెట్టుకున్నా, విస్తరణ చేసుకున్నా, కొత్త కాంట్రాక్ట్లు తీసుకున్నా ఇలా మీకు ధనరాజయోగం అనేది కనబడుతోంది ఇక్కడ. కాబట్టి దీనికి సంబంధించిన ప్రయత్నాలు ఏమైనా చేయాలి అని అనుకుంటే తప్పకుండా ఈ సమయాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. మీరు ఏ పని చేసినా ధనరీత్యా మీకు లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము సూర్యుడికి అనగా ఆదివారం రోజు, అండ్ ఇందులో మనకి ఎన్ని ఆదివారాలు వస్తాయో అన్ని ఆదివారాల పాటు సూర్యుడికి సూర్య నమస్కారాలు చేసుకుని గోధుమలను దానంగా ఇచ్చుకోండి. యథాశక్తి. యథాశక్తి అంటే బాగా కోటీశ్వరుడు కూడా ఒక కేజీ బియ్యం దానం చేయమని కాదు అక్కడ. మీ మీ శక్తిని బట్టి దానం చేసుకోండి. భగవంతుడు ఇచ్చేది కూడా అలాగే ఇస్తాడన్నమాట గుర్తుపెట్టుకోండి. మరీ తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు, పేదలు, మధ్యతరగతి వాళ్ళు కేజీంపావు దానం ఇచ్చుకుంటే సరిపోతుంది. ఈ దానము ప్రతి ఆదివారము ఎన్ని ఆదివారాలు వస్తే అన్ని ఆదివారాలు చేసుకున్నట్టయితే కనుక మీకు వర్తించే ధనరాజయోగము సంపూర్ణంగా పొందే అవకాశం ఉంది. నమస్తే. అయితే మొత్తం మీద ఈ సమయంలో మనకి మూడు యోగాలలో కొంతమందికి కొన్ని యోగాలు, కొంతమందికి అన్ని యోగాలు, కొంతమందికి ఏమీ కలగకపోవడం అనేది గోచరిస్తోంది. అయితే ఓవరాల్ గా చూసినట్టయితే కనుక అక్టోబర్ ఆరు ఇరవై ఈ రెండు డేట్లు గుర్తుపెట్టుకోండి. చంద్రగ్రహణ ప్రభావం గతంలో ఉండడం వల్ల కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు మీరు వాయిదా వేయవలసిన పరిస్థితి ఏర్పడుతోంది. తర్వాత మొత్తం మీద చూసినట్టయితే కనుక ఈ మూడు రాజయోగాలు ఆర్థికంగా ఉత్సాహము, రాజకీయంగా మార్పులు, వ్యవసాయ పరంగా లాభాలు తెచ్చిపెట్టేటట్టుగా గోచరిస్తోంది. అయితే మరి వ్యక్తిగతంగా ఎలా ఉండబోతోంది, ఏ రాసులకు గౌరవాలు ఏర్పడతాయి, ఏ రాసులకు ధనయోగం కలుగుతోంది అనేది ముందుగా మీకు చెప్పడం జరిగింది. అయితే ఆ కొన్ని రాసుల వాళ్ళకి పదవి, ధనము, గౌరవము, సౌఖ్యము ఇవి మాత్రం కలిగేటట్టుగా కనబడుతోంది. ప్రతిదీ మీకు సవిస్తరంగా తెలియజేశాను. నమస్తే.